ప్రతి ఒక్కరికి జీవితంలో యోగా ఎంతో ముఖ్యమైందని శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వ్యవస్థాపకుడు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి పేర్కొన్నారు. తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ దివ్య జీవన తత్వయోగా క్రియశిక్షణ తరగతులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లాలోని శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు గోకులాశ్రమంలో దివ్య జీవన తత్వయోగా క్రియశిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. శ్రీ రామ్లాల్ మహాప్రభూజీ దివ్య జీవన తత్వయోగా క్రియశిక్షణ తరగతులు వచ్చే నెల 3వ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి మాట్లాడారు. వెల్కటూరు గోకులాశ్రమం ద్వారా దివ్య జీవన తత్వయోగా సాధన క్రియలు ఉచితంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. వివిధ ప్రాంతాల నుండి విచ్చేసే వారికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. పూర్తి శిక్షణ అందజేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయటంలో తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ప్రతిరోజు యోగా, ధ్యానం చేయటం వల్ల మానసిక స్థితి మెరుగుపడుతుందన్నారు. ఈ యోగ క్రియలకు అందరూ అర్హులే అని పేర్కొన్నారు. ఈ యోగా శిక్షణ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
మనం మళ్ళీ ఎప్పుడూ కూడా బతికి ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఓంకారం ఆధారం. కాబట్టి అందరం ఓంకారం చేద్దాం. ఓకే, చేసిన గాలి తీసుకున్న తర్వాత పూర్తిగా హోల్డ్ చేసేయండి. ఓంకారం శబ్దం చేస్తూ నెమ్మదిగా వదిలేయండి. పూర్తి చేసే సమయంలో ఓం అని చెప్తున్నా కదా, చివర క్లోజ్ చేసేటప్పుడు రం మకారంతో క్లోజ్ చేయాలి. ఈ ఓంకారంలో మూడు శబ్దాలు ఉన్నాయి, ఆ, ఉ, మ. ఈ మకారం మన మూడు గుణాలకి ప్రతీకరణ. ఇది మన సృష్టి అంతా ఓంకారంలోనే ఉంది. అందుకోసం చెప్తాం, తర్వాత మాట్లాడదాం. ఈ క్లోజ్ చేసాం మొత్తం మకారంతో.